నమస్తే, welcome to Y news. పిఠాపురం ప్రైవేట్ ఎలక్ట్రికల్ మరియు ప్లంబింగ్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో the పిఠాపురం ప్రైవేట్ ఎలక్ట్రికల్ మరియు ప్లంబింగ్ వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వియ్యపు రామన్నరాజు, కార్యదర్శి బండారు నాగ శ్రీనివాస్, సహాయక కార్యదర్శి ఆంధ్ర శ్రీనివాస్, ముఖ్య సలహాదారుడు పెద్దిరెడ్డి నందిబాబు, ఉపాధ్యక్షులు సూరవరపు గణేష్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఎలక్ట్రికల్ యూనియన్ వర్కర్స్ యూనియన్, అదేవిధంగా సోదరులందరూ ఇక్కడ ఇచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మీ నూతన అధ్యక్షుడు రామరాజు గారికి, గౌరవ అధ్యక్షుడికి, యూనియన్ వర్కింగ్ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈ కార్తీక మాస భోజనాలు ఏంటంటే ఒకరికొకరు ఆప్యాయతగా మరింత దగ్గర అవడానికి ఒక కార్తీక మాసంలో ఒక వేదిక. మొట్టమొదటిగా ఈ కార్తీక మాసంలో ఫస్ట్ అటెండ్ అయింది మీ యొక్క కార్యక్రమం అని చెప్పి మీకు తెలియజేస్తాను. మరి మనందరం కూడా ఎప్పటి నుంచో ఒక కుటుంబంలా ఉంటా ఉన్నాం. దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళ నుంచి ప్రతి ఇంచుమించు ప్రతి సంవత్సరం వస్తున్నాం. ఏదైనా ఒకటి రెండు మిస్ అవుతూ మిస్ అవ్వచ్చు. అందరం కలిసికట్టుగా వెళ్తా ఉన్నాం. మీకు సంబంధించి ఏ విధమైన సమస్యలున్నా ఎప్పుడు కూడా మీకు అండగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది. మనందరం కూడా కుటుంబంలాగా ఉన్నాం. ఏదో ఎక్కడో వేరువేరుగా కాకుండా అందరూ కలిసికట్టుగా ప్రయాణం చేస్తా ఉన్నాం. ఈ కలయిక ఇలాగే ఉండాలని, ఏ కష్టం ఉన్నా ఎప్పుడు కూడా మీకు పిలిచినట్టే నేను పలుకుతానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. అలాగే.
ఈరోజు కార్తీక మాసం సందర్భంగా పిఠాపురంలో పిఠాపురం నియోజకవర్గ private electrical rewinding and plumbing association వారి తరఫున వనభోజనాల కార్యక్రమం జరపబడుతుంది. దీనికి సుమారు నాలుగు వందల మంది సభ్యులు హాజరయ్యారు. ప్రతి సంవత్సరం కూడా, అంటే గత పదిహేను సంవత్సరాలుగా కూడా మేము ఈ విధంగానే ప్రతి సంవత్సరం వనభోజనాలు పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల కూడా ఒకటో తారీఖున మాకు యూనియన్ సభ్యులందరితో మీటింగ్ జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా వనభోజనాలు జరుగుతాయి. కానీ ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటంటే మాకు ఇన్ని సంవత్సరాలుగా లేనిది మా ఎమ్మెల్యే గారు మరియు డిప్యూటీ సీఎం గారైన PawanKalyan గారు మా ఎలక్ట్రీషియన్లు గుర్తించి మమ్మల్ని సాధారణంగా మంగళగిరి తన ఆఫీస్కి రప్పించుకుని వారు మాకు సేఫ్టీ కిట్లు అందజేశారు. దాంతో పాటుగా కూడా మీ ఇబ్బందులు ఏమున్నాయని చెప్పేసి అని మమ్మల్ని అడగడం జరిగింది. ఆ సందర్భంలో మాకు ముఖ్య ఇబ్బంది అయింది ఏంటంటే ప్రతి నెల కూడా మేము ఒకటో తారీఖున సుమారు మూడు వందల మంది పైచీలకు మీటింగ్ పెట్టుకుంటామండి. వాళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టుకున్నా మాకు స్థలం లేదు, ఏదో గుళ్ళో పెట్టుకోవడం జరుగుతుంది అని చెప్పేసి అని మా భావన ఆయనకు విన్నవించుకోవడం జరిగింది. దాని మీద ఆయన సానుకూలంగా స్పందించి వెంటనే కలెక్టర్ గారికి ఆదేశం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు మాకు ఈ సంవత్సరం దగ్గర దగ్గర సుమారు ఒక ఇరవై ఐదు సెంట్ల భూమిని మాకు మీటింగ్ పెట్టుకోవడానికి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అది PawanKalyan గారు ఏ రోజున మాకు ప్రోగ్రామ్ పిఠాపురం నియోజకవర్గంలో ఉంటే ఆ రోజున మాకు అందజేస్తారని తెలియజేశారు. కావున ఈ సందర్భంగా మా డిప్యూటీ సీఎం గారికి, PawanKalyan గారికి మా యూనియన్ తరఫున, ప్రైవేట్ ఎలక్ట్రికల్ యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే ప్రతి కార్యక్రమంలో కూడా మాకు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే గారైన ఎస్వీఎస్ఎన్ వర్మ గారు చాలా తోడ్పాటుగా ప్రతి విషయంలోనూ సపోర్ట్గా ఉంటారు. ఆయన కూడా మా యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే మా యూనియన్ తరఫున ఈ గవర్నమెంట్కి అంటే గౌరవ ముఖ్యమంత్రులు ChandrababuNaidu గారికి, ఉప ముఖ్యమంత్రులు మన కళ్యాణ్ గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే మాకు ప్రతి ఇదివరకు ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ తరఫున అంటే మాకు ఆదరణ పథకం ఇవన్నీ పెట్టడం జరిగేది. మాకు టూల్ కిట్లు ఇవన్నీ ఇవ్వడం జరిగేది గవర్నమెంట్ తరఫున. అది ఇంకా ఆదరణ పథకం స్టార్ట్ అవ్వలేదు కనుక ఆదరణ పథకం స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగనే మా వెల్ఫేర్ ఫండ్ అంతా ఇదివరకు గత గవర్నమెంట్ లో వెల్ఫేర్ ఫండ్ అంతా వాడేసి మాకు వెల్ఫేర్ వెల్ఫేర్ వ్యవస్థని అంతా నాశనం చేయడం జరిగింది. కనుక దాన్ని పునరుద్ధరించి మా అందరికీ కూడా వెల్ఫేర్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా క్లెయిమ్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. కనుక ఈ విషయాన్ని నారా ChandrababuNaidu గారు మరియు కళ్యాణ్ బాబు గారు కూడా దృష్టిలో పెట్టుకొని మా బాధలు తీరుస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.